Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడవక ఊరుకొనము, కన్నీళ్లు విడుచుట మానము, నీ క్రియ సఫలమై జనులు శత్రువుని దేశంలో నుండి తిరిగి వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు. రాబోవు కాలం నందు నీకు మేలు కలుగునని నమ్మికయున్నది, నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు. డెబ్బై సంవత్సరాలు బబులోను చెరలో మ్రగ్గిపోతూ హృదయం నిండా ఆవేదన, కంటి నిండా కన్నీరుతో ఎటువంటి నిరీక్షణకు ఆధారం లేని పరిస్థితుల్లో బ్రతుకుతున్న ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానం. నిజమే, వారు చాలా దుఃఖంతో ఉన్నారు. కానీ ఈ మాటలు వారిని చాలా ఆదరించాయి. ఎందుకంటే దేవుడు మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. దేవుడు ఎంత స్పష్టంగా మాట్లాడాడంటే, దేవుడు వారిని ఎలా బయటికి తీసుకొస్తాడో, వచ్చేటప్పుడు వాళ్ళు ఎలాంటి సమృద్ధితో తిరిగి వస్తారో, ఎట్లాంటి కార్యాలు చేయబోతున్నాడో, ఆ మహాబలవంతుడైన బబులోను రాజు చేతిలో నుంచి ఎలా విడిపిస్తాడో దేవుడు అద్భుతమైన రీతిలో మాట్లాడుతూ వారిని బలపరచడమే కాదు, దేవుడిచ్చిన వాగ్దానం చొప్పున వారి జీవితంలో జరిగించాడు. ఆ మహాబబులోను చెర నుంచి వారిని విడిపించాడు. అంతకుముందు వారి జీవితంలో సంతోషం లేదు, ఆనందం లేదు, నాట్యం లేదు, తంబురల వాయింపు అనేది వారి జీవితంలో ఎక్కడా కూడా కనపడడం లేదు. అటువంటి దుఃఖకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు వారికి వాగ్దానం ఇవ్వడమే కాదు కానీ మరలా వారు కోల్పోయిన సంతోషాన్ని, వారు కోల్పోయిన ఆనందాన్ని, వారు కోల్పోయిన ఆశీర్వాదాన్ని దేవుడు తిరిగి ఇచ్చి వారి హృదయాల్లో గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని నింపాడు. వారి బిడ్డల కోసం ఎంతగానో కన్నీరు కార్చారు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు వారి బిడ్డల కొరకు కూడా ఎంతో అద్భుతమైన వాగ్దానాన్ని ఇచ్చి నెరవేర్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అదే దేవుడు నీకు కూడా వాగ్దానం చేస్తున్నాడు. ఇప్పటి వరకు నువ్వు చాలా కన్నీటితో ఉన్నావు కదా, దుఃఖంతో ఉన్నావు కదా, సమస్యలనే చెరలో వేధించబడుతున్నావు కదా, నిరీక్షణకు ఆధారం లేని పరిస్థితులు నీ జీవితంలో కలుగుతున్నాయి కదా, నీ జీవితంలో మేలు కలుగుతుందన్న నమ్మికే లేని పరిస్థితులు నీవు అనుభవిస్తున్నావు కదా, నీ బిడ్డల గురించిన చింత, నీ భవిష్యత్తును గురించిన బాధ, నీ యొక్క పనుల గురించి వేదన, నీ నష్టాలు, నీ కష్టాలు అన్నిటిని బట్టి నువ్వు చాలా దుఃఖపడుతున్నావు, సర్వస్వాన్ని కోల్పోయావు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న నీతో దేవుడు ఈరోజు మాట్లాడుతూ వాగ్దానం ఇస్తున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఆ చెరలో నుంచి ఏ రీతిగా విడిపించాడో, ఈరోజు ఏ చెర అనుభవంలో నీవుండి హృదయం నిండా వేదనతో, కంటి నిండా కన్నీరుతో నీ కుటుంబం కొరకు, రక్షణ కొరకు, నీ బిడ్డల భవిష్యత్తు కొరకు, నీ ఆర్థిక ఇబ్బందుల కొరకు, నీ అప్పుల కొరకు, నీ అనారోగ్యత కొరకు, నీ ఆత్మీయ జీవితం కొరకు, నీ పరిచర్య కొరకు నువ్వెంతగా వేదన చెందుతున్నావు. ఏడ్చి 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 నీ జీవితంలో చాలా దుఃఖపడుతున్న పరిస్థితిలో ఉన్నావు కదా. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నావు, నువ్వు ఏడవక ఊరుకొనుము, నీ క్రియ సఫలమవుతుంది, ఆ చెరలో నుంచి నువ్వు బయటకు వస్తావు, నీ పిల్లలు తమ దేశాన్ని స్వతంత్రించుకుంటారని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు నీ దుఃఖకరమైన ఏ పరిస్థితులైనా సరే దేవుడు విడిపిస్తానని వాగ్దానం నీకు ఇస్తున్నాడు. భవిష్యత్తులో మేలు కలుగుతుంది. కాబట్టి నువ్వు నెమ్మదిగా ఉండు, సంతోషాన్ని నువ్వు అనుభవిస్తావు, ఆనందాన్ని నువ్వు అనుభవిస్తావు. నువ్వు అనుభవించిన చెరంతా కూడా పోయి నీ జీవితంలో గొప్ప సంతోషకరమైన పరిస్థితులు నీ జీవితంలో వస్తాయని ప్రభు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. గనక నీవు కూడా ఏడవక ఊరుకొనుమని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఆనాడు ఆ ఇశ్రాయేలు ప్రజల జీవితంలో వాగ్దానం ఇచ్చి నెరవేర్చి వారికి సంతోషాన్ని ఇచ్చినట్లుగా నీకు కూడా అటువంటి సంతోషకరమైన స్థితిలో నిన్ను కూడా ఉంచబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండి భవిష్యత్తులో నీకు మేలు కలుగుతుందనే నిరీక్షణతో ఎదురు చూసి సంతోషంగా ఉండు. దేవుని యొక్క గొప్ప కార్యాలు నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, కృపాసత్య సంపూర్ణుడివే నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ సమయంలో ఎంతమంది వారి కంటి నిండా కన్నీటితో ప్రభువా నా తండ్రి నిద్రలేని రాత్రులతో గడుపుతూ ప్రభువా ఎటువంటి చెర అనుభవంలో మగ్గిపోతూ నిరీక్షణకు ఆధారం లేని పరిస్థితుల్లో బ్రతుకుతూ, ఈ కార్యం నా జీవితంలో నేను చూడగలనా, నేను పొందగలనా, విడుదల నా జీవితంలో దొరుకుతుందా, నేను ఆశీర్వాదాన్ని అనుభవించగలనా, ఆరోగ్యాన్ని పొందగలనా, తిరిగి బ్రతకగలనా, ఇటువంటి అనేక రకాలైన ప్రభువా వేదనకరమైన పరిస్థితుల్లో ఉంటున్నారు. వారి బిడ్డలను గూర్చిన చింత ప్రభువా, ఆ బిడ్డల యొక్క భవిష్యత్తు అంతా పాడు చేసుకుంటున్న పరిస్థితుల్లో ఎంతో కన్నీటితో ఏడుస్తున్న తల్లిదండ్రులను బట్టి ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. అటువంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి గొప్ప కార్యాలు జరిగించమని, వారి కుటుంబాలకు రక్షణ దయచేయండి, హృదయాల్లో నెమ్మది దయచేయండి, కుటుంబంలో సమాధానం దయచేయండి, వారు చేస్తున్న పనుల్లో దీవెన దయచేయండి, వారు చేస్తున్న సేవ పరిచర్యను ఆశీర్వదించండి, నూతనమైన ఆత్మను దయచేయండి, వారి పోరాటాల్లో వారికి విజయాన్ని దయచేయండి. కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.